ఏ రిపోర్టర్, మా ఇంటర్వ్యూ కూడా తీసుకో.
ఎవరు మేడం మీరు?
నేను హీరోయిన్ని.
ఏమని హీరోయిన్గా ఎక్కడా చూడలేదే. మీరు ఏ సినిమాలో హీరోయిన్గా చేశారు?
హీరో మహేష్ బాబు సినిమా.
ఆయన సినిమాల్లో మీరు ఎక్కడా హీరోయిన్గా కనిపించలేదే.
నన్ను తొక్కేశారులే, తొక్కేశారు.
ఎలా మేడం?
మహేష్ బాబు చేసిన ఓ సినిమాలో ఫస్ట్ హీరోయిన్గా నిర్మాతలు నన్నే ఓకే చేశారు. తర్వాత నన్ను ఫస్ట్ డే షూటింగ్లో చూసి మహేష్ బాబే నిర్మాతలకు చెప్పి నన్ను తీసేపిచ్చేశాడు.
ఎందుకు మేడం?
నేను మహేష్ బాబు కంటే గ్లామర్గా ఉన్నానని, స్క్రీన్ మీద ఆయన్ని డామినేట్ చేస్తానని.
ఛీ, దీనమ్మ జీవితం. నేను ఇప్పటిదాకా ఎందుకు బతికున్నాను? ఆ దేవుడు నన్ను ఎందుకు తీసుకెళ్ళలేదు?
ఏమండి ప్లీజ్ నా ఇంటర్వ్యూ కూడా తీసుకోండి.
ఏ పోవమ్మా.
అంతేలే, మీ ఛానల్ కూడా నన్ను తొక్కేసింది.
అంటే పొద్దున్నే నేనే దొరికానా? ఇంకెవరైనా పట్టుకో.